ఇక్కడ మహి ముందుకు రానా, ఇక్కడికి రానా. తిరుపతి చర్చ్లో ఉండేటువంటి బిడ్డ, 14 సంవత్సరాలు అనుకుంటాను, అంతేనా? 14 సంవత్సరాలు. ఈ పాపకు ఒక అలవాటు ఏంటో తెలుసా? తనకి ఏం కావాలన్నా యేసయ్యని అడుగుతుంది. 2 నెలలు అవుతుందో 1 నెల అవుతుందో నాకు గుర్తులేదు. ఫీజు కట్టకపోతే స్కూల్లో నిలిపేశారంట. మాకు తెలీదు. పాస్టర్గా నేను ఆశపడేది ఏంటంటే, సంఘంలో ఎవరైనా బాధపడుతుంటే వచ్చి చెప్పాలి, కనీసం చేయగలిగితే చేస్తాం, లేదంటే ప్రార్థన చేస్తాం కదా, మేము ఎదురు చూస్తాం. కానీ ఈ బిడ్డకి ఏం చెప్పండి, మనుషుల్ని అడగటం అలవాటు లేదు, దేవుణ్ణి అడుగుతుంది. స్కూల్ ఆపేస్తే 10 రోజులు అయిపోయింది. 10 రోజులు బట్టి ప్రతిరోజు 3-4 గంటల సేపు మోకాల మీద ఉండి ప్రార్థన, తలుపులేసుకుని ఏడుస్తుందట. విషయం ఏంటో తెలుసా? వాళ్ళ అమ్మగారు ఒక చిన్న హోటల్లో పనిచేస్తారు. ఏమ్మా, చిన్న హోటల్లో వారి కుటుంబం సాగించుకునడానికి ఇద్దరు బిడ్డలు, వారి తల్లి గారు. మరి ప్రతిరోజు ఏడవటం, దేవుని పాదాలు పట్టుకుని ప్రభా సహాయం చేయండి, ప్రభా సహాయం చేయండి అని ప్రార్థన చేస్తుంటే, వారి హోటల్, వాళ్ళ అమ్మగారు పనిచేసేటువంటి హోటల్ యజమానులు ఉన్నారు కదా, వారి కొడుకు అమెరికాలో ఉద్యోగం చేస్తాడంట. వాళ్ళు కూడా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళే. దేవుడు ఎలా పనిచేస్తాడు, దేవుని నమ్ముకున్న వారి విషయంలో ఎన్నో సాక్ష్యాలు, నిన్న మొన్న సాక్ష్యాలు విన్నాం. ఈ రోజు ఇది కూడా ఒక సాక్ష్యమే. ఏం చెప్పండి, ఎక్కడో అమెరికాలో ఆ హోటల్ యజమాని యొక్క కొడుకు అమెరికాలో జాబ్ చేస్తుంటే అమెరికాలో ఒక చర్చికి వెళ్తుంటారు. ఆ పాస్టర్ గారికి ఈ పాపని దేవుడు దర్శనంలో చూపించారట. ఇవన్నీ నాకు తెలీదు. అక్కడ పాస్టర్ గారికి ఈ పాపని దర్శనంలో చూపించారట. ఎక్కడ, అరే ఇంత సన్నగా, ఇంత బక్కపలుసుగా, ఏమండి చిన్నిగా ఉన్న పాప మా చర్చిలో ఎవరు లేరే, ఎవరు అని చెప్పేసి ఆయన ఆలోచించడం మొదలు పెట్టాడు. చూడటానికి ఇండియా నుంచి వచ్చిన అమ్మాయిలాగుంది అని చెప్పి ఇండియా వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అని చూస్తే ఈ అబ్బాయి కనిపించాడు. ఆ అబ్బాయిని పిలిపించి, అయ్యా ఇలాగా ఈ రూపురేఖల్లో ఉన్న పాప మీకు ఏమన్నా తెలుసా? 13, 14 సంవత్సరాలు, సుమారు 15 సంవత్సరాల వయసు ఉంటుందేమో, మీకు తెలుసా ఏమన్నా అంటే, నాకు తెలియదు అయ్యగారు. అంటే మీ ఇంటి పక్కన ఇక్కడే అమెరికాలో మీకు ఎవరైనా ఉన్నారేమో, వారు ఏడుస్తున్నట్లుగా దేవుడు నాకు చూపిస్తున్నాడు అంటే ఈ అబ్బాయి చెప్పాడంట, నాకు తెలియదు. అయితే ఒకసారి ఒక పని చెయ్యి, మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి ఎవరైనా బాధపడుతున్నారేమో అడుగు అన్నాడు. అప్పుడు ఆ అబ్బాయి వాళ్ళ అమ్మకు ఫోన్ చేశారట.
అమ్మా ఇలాగంట ఎవరన్నా ఉన్నారా అంటే, మాకెవరు తెలుసు, మేమందరం బాగానే ఉన్నాం, మాకు ఏం తెలియదు అన్నారంట. సరే, ఈయన అలాగే వెళ్ళి పాస్టర్ గారు చెప్తే పాస్టర్ గారు సరే దేవుడు మా చూపిస్తే చూసుకుందాంలే అని మర్చిపోయాడు. ఈ పాప ఏడుస్తూనే ఉంది ప్రభు పాదాలు పట్టుకుని. మరలా అదే దర్శనం ఆయనకి 2 రోజులకి. మరలా ఈ అబ్బాయిని పిలిచి, ఏమయ్యా నేను కనుక్కోమన్నాను కదా, కనుక్కున్నావా? మరలా కనుక్కో, మళ్ళీ దేవుడు చూపిస్తూనే ఉన్నాడు, దేవుడు చూపించింది నేను చేయకపోతే నాకు నెమ్మది ఉండదు, చూడు నాయనా అని చెప్పేసి అడిగితే మరలా వాళ్ళ అమ్మకు ఫోన్ చేశాడట. మరలా రెండోసారి, అమ్మ ఇలాగంట, చిన్ని పిల్లంట, 13, 14, 15 సంవత్సరాల వయసులోపు ఉంటదంట, సన్నగా ఉంటదంట, కొంచెం ఏమండి ఆ రంగు అవన్నీ కూడా వివరించి చెప్పాడంట. చెప్పేసరికి వారికి వెంటనే ఈ పాప గుర్తుకొచ్చింది. ఫోన్లో ఫోటో తీసి పంపించారంట. ఈ పాపనే దేవుడు చూపించాడు, ఆ అమ్మాయికి లైన్ కలపండి అన్నారంట. ఫోన్ కలిపితే ఏంటమ్మా ఏడుస్తున్నావు అని అడిగాడు. అక్కడి నుండి ట్రాన్స్లేషన్, ఆ అబ్బాయి తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి మాట్లాడిస్తే, ఏంటమ్మా ఏడుస్తున్నావు అంటే, ఇలా ఫీజు కట్టలేదు, స్కూల్ వాళ్ళకి ఆపేశారు. వెంటనే ఆ సంవత్సరానికి సరిపడగా 40,000 ఫీజు పంపించేశారు. God bless you. ఏమండి, అవసరం కోసమని ప్రార్థన చేసిందని నేను చెప్పట్లేదు. మందిరంలో ఒక ఆశీర్వాదం ఈ బిడ్డ. ఎందుకో తెలుసా? ఎప్పుడన్నా ఒకసారి ఆమెతో ప్రార్థనలో కూర్చోండి, మీకు అర్థమవుతుంది ఈ ప్రార్థన జీవితం ఎలాంటిదో. ఏమండి, God bless you అమ్మా. దేవునితో అన్యోన్య సహవాసము కలిగి ఉండడం, మనం దేవుని ఆత్మ మనం పొందుకోవడం. ఏమండి, దేవుడు మనతో ఉండడం మొదలు పెట్టారనుకోండి, మన అవసరాలు ఎలా తీర్చాలో ఆయనకి బాగా తెలుసు. ఏం చెప్పండి? మన అవసరాలు ఎలా తీర్చాలో. ఇప్పుడు మనం ఏం చేస్తాం? మన అవసరాల గురించి చింతిస్తాం, దేవుని కార్యమును గురించి మనం ఆలోచించాం. దేవుడు ఏం ఎదురు చూస్తున్నాడు అనేది మనం ఆలోచించాం. దేవుడు ఏమంటున్నాడు? నీ దేహమే, నీ దేహమే అంటే ఏంటి? నేను దేవుని ఆలయము. చెప్పండి చూద్దాం. మీ పక్కనున్న వారి వైపు తిరిగి చెప్పండి, మీరే దేవుని ఆలయం. ఒకరితో ఒకరు చెప్పించుకోవాలి. చెప్పండి. ఎవరన్నా చెప్పకపోతే వాళ్ళ చేత బలవంతంగా చెప్పించండి. దేవునికి స్తోత్రం. మనం దేవుని ఆలయం అంటున్నాడు దేవుడు. మనతో ఉండాలి అని ఆశపడుతున్నాను అంటున్నాడు దేవుడు. ఆయనకు చోటు ఇస్తున్నామా అనేది, చోటు ఇవ్వడమే కాదు, చోటు ఇవ్వడమే కాదు, ఆయన నడిపింపునకు ఏమండి మనం అనుమతినిస్తున్నామా అనేది మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమండి, విమోచన దినము కొరకు వాక్యం చెప్తుంది. విమోచన దినము కొరకు మీకు ఇవ్వబడినటువంటి పరిశుద్ధాత్మ.